హలో అందరికీ, చికెన్ గ్రేవీ కర్రీని ఫంక్షన్ స్టైల్లో ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక 1.5 kg చికెన్ని తీసుకుంటున్నాను. ఇది నీట్గా వాష్ చేసి పక్కనుంచుకోవాలి. ఇలా ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసేద్దాం. దీనికోసం ఒక వెడల్పాటి మందపాటి గిన్నెని తీసుకుందాం. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేద్దాం. ఇందులోకి చెక్క, లవంగాలు, ఇంకా యాలక్కాయలు, 2 బిర్యానీ ఆకుల్ని వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుందాం. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాం. ఇలా కలుపుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేద్దాం. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులోకి కొంచెం పసుపును కూడా వేసుకుందాం. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనం చికెన్ని వేసేద్దాం. ఇలా చికెన్ మొత్తం కంప్లీట్గా వేసేసి ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా తాలింపంతా కలిసే విధంగా కలుపుకొని దీన్ని ఇంకా ఉడకనివ్వాలి. ఇలా బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. అప్పుడే ముక్క మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చి సపరేట్ అవుతుంది. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నప్పుడు మనం సాల్ట్ని వేసుకుందాం. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి గంటతో. ఇందులోకి ఒక 2 స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే కారం కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే chicken curry ఎక్కువ స్పైసీ ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం గంటెతో. ఇలా మొత్తాన్ని కలుపుకొని ఓ 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలని వేసేద్దాం. ఇప్పుడు ఈ టమాటాలు ఉడకటానికి కొంచెం ఈ టమాటాలని కిందకి వేసేద్దాం. ఇవి ఒక 10 మినిట్స్ పట్టిద్ది, సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు నానబెట్టి దీన్ని పేస్ట్ చేసుకొని వేసుకుందాం. చూసారు కదా, టమాటాలు పూర్తిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని ఒక స్పూన్ని వేసేద్దాం. ఇదే మంచి గ్రేవీ కర్రీకి. ఇలా చాలా వరకు ఫంక్షన్స్లో జీడిపప్పు పేస్ట్ని వేస్తారు. ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసుకుందాం. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా ఒకసారి ట్రై చేయండి, సేమ్ ఫంక్షన్లో చేసినట్టే వస్తుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.